Hi viewers, welcome to our channel. Super star Mahesh Babu తాజా చిత్రం గుంటూరు కారం. ఇక ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాల నడుమ ఈ రోజు విడుదలైన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆట మొదలైనప్పటి నుంచి సినిమా పెద్దగా బాలేదన్న టాక్ అయితే గట్టిగానే వినిపిస్తున్నాయి. కానీ అభిమానులు మాత్రం దానికి ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే ఎన్నడూ చూడని విధంగా మంచి మాస్ యాంగిల్ అయితే మహేష్ బాబులో కనిపిస్తుందని అయితే తెలియజేస్తున్నారు. ఇక మహేష్ బాబు తన అద్భుతమైన నటనతో సినిమాను నిలబెట్టే ప్రయత్నం చేసినప్పటికీ కూడా త్రివిక్రమ్ శ్రీనివాస్ స్క్రీన్ ప్లే బలహీనంగా ఉండడం వల్ల సినిమా అభిమానుల అంచనాలను అయితే అందుకోలేకపోయిందనేది ఇప్పుడు మెయిన్ టాక్గా నిలిచింది. ఇక ఈ నెగిటివ్ టాక్ ఎఫెక్ట్ సినిమాపై చాలా స్ట్రాంగ్గా ఉందనే చెప్పాలి. అయితే మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబినేషన్లో వస్తున్న సినిమా కాబట్టి ఖచ్చితంగా ఓపెనింగ్స్ అయితే దుమ్ము రేపుతాయని అందరూ అనుకున్నారు. కానీ అయితే అసలు సంబంధం లేకుండా సంక్రాంతి సెలవుల వరకు ఆడుతుందని భావించారు. ఆ నమ్మకంతోనే హైదరాబాద్ లాంటి నగరాలు బుక్ my show యాప్లోని అన్ని టికెట్లను కూడా బ్లాక్ చేశాయి. అయితే టాక్ లీక్ అయ్యి టికెట్లు అమ్ముడుపోవడంతో మళ్ళీ బుక్ my show టికెట్లు అయితే పెట్టారు. ఇది నిజంగా ఊహించని విషయమే. అయితే సోషల్ మీడియాలో నెటిజన్లు పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ సినిమాతో పాటు విడుదలైన హనుమాన్ సినిమా కూడా అల్ట్రా పాజిటివ్ టాక్ అయితే తెచ్చుకోవడంతో గుంటూరు కారంకి గట్టిగా పోటీగా నిలిచింది. ఇక గుంటూరు కారం సినిమాపై తీవ్ర ప్రభావం కూడా చూపుతుందని ట్రేడ్ పండితులు అయితే అభిప్రాయపడుతున్నారు. మరి ఈ సినిమాకి సంబంధించి బాక్స్ ఆఫీస్ వద్ద రెండు కలెక్షన్స్ ఎలా వస్తున్నాయి ఏంటని పూర్తి సమాచారం మన ఛానల్లో అందజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.